నమస్తే, welcome to V S B news. ప్రజల ప్రాణాలకు ప్రమాదకరంగా మారిన క్వారీ గోతులను వెంటనే పూడ్చాలని డిమాండ్ చేస్తూ క్వారీ యజమానుల అధికారుల తీరుకు నిర్లక్ష్యానికి నిరసనగా RAJAHMUNDRY నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు మంగళవారం ఉదయం నిరసన దీక్ష చేపట్టారు. జాతీయ జెండా పట్టుకొని కొండబాబు దీక్ష ప్రారంభించారు. స్థానిక ప్రజలు సింహాచల్ నగర్లో నివసించే హిజ్రాలు తరలివచ్చి కొండబాబు దీక్షకు మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ మైన్స్ చట్టం ప్రకారం తవ్విన క్వారీ గోతులను యజమానులు పూడ్చి ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ మైన్స్ చట్ట ప్రకారం తవ్విన క్వారీ గోతులను యజమానులు పూడ్చాలని, కానీ పూడ్చకపోవటం వల్ల ఆ గోతుల్లో పిల్లలు పెద్దలు పడి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. యజమానులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాల్సిన మైన్స్ అధికారులు చిన్న చిన్న కేసులు పెట్టి ఊరుకుంటున్నారని మండిపడ్డారు. యజమానులకు మానవత్వం చీము నెత్తురు ఉంటే కోర్టు ఆదేశాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. క్వారీ యజమానులకు అధికారులు అమ్ముడుపోతున్నారని కొండబాబు ఆరోపించారు. సమస్యను ఎంపీ మార్గాని భరత్ రామ్ దృష్టికి తీసుకువెళ్లామని, ఆయన పరిష్కారం చూపిస్తారని నమ్మకం ఉందన్నారు. సింహాచల నగర్కు చెందిన హిజ్రా సోని మాట్లాడుతూ ఇక్కడ కాలుష్యం వల్ల దుర్వాసన వస్తుందని, తమ ఇళ్లలో భోజన పదార్థాల మీద ఈగలు వాలటంతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. లక్ష్మి అనే మహిళ మాట్లాడుతూ క్వారీ గోతుల నుంచి ప్రజలకు రక్షణ కల్పించాలని, ఇక్కడ చెత్త వేయకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్య రాజరాజేశ్వరి లేఅవుట్ కమిటీ అధ్యక్షుడు కెవి సత్యనారాయణ, కార్యదర్శులు టి బాబురావు, are Nagendrababu, ఉపాధ్యక్షులు జె లక్ష్మీనారాయణ, కోశాధికారి జి చంద్రశేఖర్, సభ్యులు K Venkateswararao, K Veerraju, S Lakshmi, K Devi, D Abitha, T Vijayalakshmi, J Madhuri, బాధితుడు శివకోటి బుజ్జిబాబు, భార్య దుర్గా, తల్లి నాగరత్నం, తండ్రి సూర్యనారాయణ, హిజ్రాలు సోని, పిట్ట లక్ష్మి, హాసిని, మిద్దె జ్యోతి, మాలాశ్రీ, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
అలాగే చెత్తా చెదారాలు ఇక్కడ వేస్తున్నారు, అవి వేయటానికి లేదు. సెప్టిక్ ట్యాంక్ నుంచి వచ్చేది వేయటానికి లేదు. క్రషర్లు ఆపాలి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ టీబీ జబ్బులు వచ్చే అవకాశం ఉందా ఆ పొల్యూషన్ వల్ల. పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళు కూడా జాగ్రత్త చూసుకోవాలి. మైన్స్ యాక్ట్ ప్రకారంగా కోరి తవ్వినటువంటి గోరు గోతుల్ని పూడ్చవలసినటువంటి బాధ్యత క్వారీ యాజమాన్య యాజమాన్యాన్ని, పూడిపించవలసినటువంటి బాధ్యత మైన్స్ మైన్స్ డిపార్ట్మెంట్ది. అలాంటిది వీళ్ళు నిమ్మక నీరెత్తినట్లు వ్యవహారం చేసి క్వారీలు ఎలా వదిలేస్తే పసిపిల్లల ప్రాణాలు పోతున్నాయి. ఇది అరవై అడుగుల రోడ్డు, వంద అడుగుల రోడ్డు, అరవై కోట్లు శాంక్షన్ అయ్యని చెప్పేసి పెద్ద ఎత్తున పేపర్లో ప్రకటించారు. ఆ రోడ్డు ఏమైపోయిందో తెలదు, అరవై కోట్లు ఏమైపోయిందో తెలదు. అంచేత ఇది వెంటనే పూడిపించాలని, అలాగే ఈ రోడ్డు కూడా వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నామండి. ఇది కానీ పూడిపించకపోతే భవిష్యత్తులో ఈ క్వారీ మధ్యలో ఉన్నటువంటి దిమ్మ మీదకి వెళ్ళి కూర్చుంటాను, తాడోపేట తెలుసుకుంటాను.
కానీ ఇక్కడ ఉన్నందుకు ఏంటంటే మాకు ఉండడానికి ఫెసిలిటీ బాగానే ఉంది. కానీ తిరగడానికి అయితే కనుక ఒక లేడీస్ బయటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఉండడం ఏంటంటే గబుక్కున రోడ్డు మీదకి వెళ్ళాలి అంటే, నడిచి వెళ్ళాలంటే చాలా డేంజర్గా ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఏ బయలుదేరినా
ఒకరు ఒక దుమ్ముతో కూడా లేని రోగాలు అయితే రావడానికి ఖచ్చితంగా ఉంటుంది. మార్నింగ్ మేము తుడుచుకోవాలి చెయ్యాలి అంటే లేడీస్కి చాలా ఇబ్బంది అవుతుంది. కసర బూడిదంతా మా దగ్గరే ఉండిపోతుంది.
మీడియా వెళ్ళిపోతున్నది మరి అది.
అలాగే ఈగలతో ఆ దుమ్ము అంతా తీసుకొచ్చే టెస్టిక్ ఆ ట్యాంకులు అవి ఇక్కడ వేసేస్తుంటే చాలా ఇబ్బంది పడుతున్నాము. ఆ వాసన, స్మెల్, ఆ కోరిగోతుల నుంచి వచ్చే పొగ వల్ల మాకు లేనిపోయిన దగ్గుల కింద, జలుబుల కింద ఎక్కువ వచ్చేస్తున్నాయి.
వాళ్ళు ఎవరో వాళ్ళ ఫ్యామిలీ
ఇంతవరకు లేని ప్రాబ్లమ్స్ అయితే కనుక ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు హాస్పిటల్కి వెళ్ళడానికన్నా, ఒక నైట్ వెళ్ళాలన్నా తిరగాలన్నా కూడా చాలా సపోర్ట్ లేకుండా ఇబ్బంది పడుతున్నాము. ఇక్కడ కొనుక్కున్నాము కానీ ఉపయోగం అయితే లేకుండా పరిస్థితుల్లో అయితే ఉన్నాము. అదంతా జరిగేది ఏంటంటే గవర్నమెంట్ మాకు ఏదో సపోర్ట్ చేస్తుంది అనుకున్నాం, కానీ ఇక్కడ ఏది లేదు. అది మాకు మెయిన్గా ఏంటంటే రోడ్డు సపోర్ట్ కంపల్సరీ. ఈది లైట్లు ఇస్తే కనుక ఇంకా బెటర్ మాకు. ఆ రోడ్డు మీద వెళ్ళాలంటే రావాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నాము. అంటే ఎలా అంటే ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళాలంటే ఆడవాళ్ళు మొగోళ్ళు సపోర్టే కావాల్సి వస్తుంది. వాళ్ళు లేకపోతే మాకు ఎమర్జెన్సీ అంటే ఎలాగ వెళ్ళాలో కూడా తెలియట్లేదు అనమాట. ఒకళ్ళ మీద ఆధారపడవలసి వస్తుంది. మాకు ఇచ్చే అవకాశం మీరు ఏదైనా తొందరగా ఏర్పాటు చేస్తే కనుక, తొందరగా వీధి లైట్లు ఆ రోడ్డు వేస్తే మాకు చాలా ఉపయోగం అనుకుంటున్నాం మేము. ఆ ట్యాంకులు పోసినప్పుడు ఏంటి ఆ నరకం చూస్తున్నాం ఆ పొగలు అవి కూడా. దానివల్ల మాకు ఏదైనా రోగాలు వస్తే మాకు సపోర్ట్ ఇచ్చేది ఎవరు?